హరే కృష్ణ. మనందరి జీవితాల్లో ఏదో ఒక సమయంలో చిక్కు సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేయాలో తెలియని స్థితి, అంతా చీకటిగా అనిపిస్తుంది. కానీ భగవంతుడు మనకి తోడుంటే ఆ చీకటి మాయమవుతుందని మనకి తెలుసు. అయితే భగవంతుడు ఆ పని ఎలా చేస్తారు? ఆయన మన దగ్గరకు వస్తారా లేక మనలోనే మార్పు తెస్తారా? హరే కృష్ణ. Mantra To Dham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం Bhagavad Gita లోని విభూతి యోగంలోని ఒక అద్భుతమైన శ్లోకం గురించి మాట్లాడుకుందాము. ఇది భగవంతుడు మనపై చూపించే కరుణ గురించి చెబుతుంది. శ్లోకాన్ని ప్రపంచవ్యాప్తంగా గొప్ప గొప్ప ఆచార్యులు ఎలా వివరించారో ఈరోజు మనం తెలుసుకుందాము. 10వ అధ్యాయం 11వ శ్లోకం. తేషామేవానుకంపార్థం అహం అజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వత. అంటే నేను వారి పట్ల ప్రత్యక్ష అనుగ్రహమును చూపుట కొరకు వారి హృదయములలో ఉండి తేజోవంతమైన జ్ఞానదీపంతో అజ్ఞానము చేత పుట్టిన తమస్సును తొలగిస్తాను అంటున్నారు. దీని సరళమైన అర్థం ఏమిటంటే, నాపై భక్తి కలిగిన వారిని అనుగ్రహించడానికి నేను వారి హృదయాలలో నివసిస్తూ ప్రకాశవంతమైన జ్ఞానదీపంతో వారి అజ్ఞానం అనే చీకటిని నశింపజేస్తాను అంటున్నారు. తేషాం అంటే వారికి అని, అంటే భక్తులకు. ఇక్కడ వారు అంటే ఎవరో ముందు శ్లోకంలో కృష్ణుడు చెప్పారు. ఎవరైతే నిరంతరం భక్తితో ప్రేమతో భగవంతుడిని సేవిస్తారో వారే అని అర్థం. ఈ తేషాం అందరికీ కాదు, కేవలం అనన్య భక్తులకు మాత్రమే ఈ ప్రత్యేక సౌకర్యం. ఇక ఏవా అంటే మాత్రమే, నిశ్చయముగా అని అర్థం. ఇది చాలా ముఖ్యమైన పదం. భక్తులకు మాత్రమే భగవంతుడు స్వయంగా వచ్చి అజ్ఞానాన్ని తొలగిస్తాడు. భక్తుడి కోసం భగవంతుడే రంగంలోకి దిగుతాడు. అలాగే అజ్ఞానజం అంటే అజ్ఞానం వల్ల పుట్టిన అని అర్థం. మనలో ఉన్న భయం, మోహం, శోకం అన్నీ అజ్ఞానం నుండే పుడతాయి. మూలం అజ్ఞానం అయితే దాని నుండి వచ్చే చెడు ఫలితాలే ఈ జం అన్నమాట. ఇంకా తమహ అంటే చీకటి, అంటే భౌతిక ప్రపంచం పట్ల ఉన్న ఆకర్షణ. తర్వాత పదం నాశయామి అంటే నశింపజేస్తాను అని అర్థం. ఎలా అయితే సూర్యుడు రాగానే చీకటి ఎలా పారిపోతుందో, కృష్ణుడు సంకల్పిస్తే అజ్ఞానం అలా కాలిపోతుంది.
ఆత్మభావస్థో అంటే మన లోపలే పరమాత్మగా ఉండి మనకి దారి చూపిస్తారు. జ్ఞానదీపేన భాస్వత అంటే భగవంతుడు తన భక్తుడి హృదయంలో వెలిగించే జ్ఞాన దివ్య దీపం. అంటే మనం భగవంతుడి కోసం ఒక్క అడుగు వేస్తే మనలోని అంధకారాన్ని తొలగించడానికి 100 అడుగులు వేస్తూ జ్ఞానాన్ని ప్రసాదిస్తారు. అనుకంపార్థం అనే పదాన్ని గురించి తెలుసుకుందాము. దీని అర్థం ఏమిటంటే ప్రత్యేకమైన కరుణ అని అర్థం. సాధారణంగా మన కర్మల వల్ల మనకి ఫలితాలు వస్తాయి. కానీ భక్తుడి విషయంలో కృష్ణుడు నియమాలను పక్కన పెడతాడు. ఉదాహరణకి ఒక తండ్రి తన బిడ్డ నడవలేకపోతుంటే బిడ్డను ఎత్తుకొని గమ్యం చేరుస్తాడు. ఇక్కడ కృష్ణుడు ఆ తండ్రి పాత్ర పోషిస్తున్నాడు. మనకి జ్ఞానం సంపాదించే శక్తి లేకపోయినా ఆయన తనంత తానుగా ఆ జ్ఞానాన్ని మనలో వెలిగిస్తారు. ఆత్మభావస్థో అంటే భగవంతుడు మన హృదయంలో పరమాత్మగా ఉండి పనిచేస్తారు. మన బుద్ధిని ఆయనే ప్రేరేపిస్తారు. దీనివల్ల భక్తుడికి బయట పుస్తకాలు చదవకపోయినా లోపలి నుండి సత్యం బోధపడుతుంది. భగవంతుడు తన భక్తులకు తనను తాను చూసుకునే దివ్య దృష్టిని ప్రసాదిస్తారు. అజ్ఞానం అనేది ఒక అడ్డంకి అయితే దాన్ని తొలగించే పరమౌషధం భగవంతుడి అనుగ్రహమే. ఇది కేవలం జ్ఞానం మాత్రమే కాదు, ఇది భక్తితో కూడిన జ్ఞానం అని స్పష్టం చేశారు. ఇంకా సులభంగా అర్థం కావాలంటే చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకుందాము. మీరు అర్ధరాత్రి దట్టమైన అడవిలో కారు నడుపుతున్నారు అనుకోండి. రోడ్డు కనిపించదు, కానీ కారు హెడ్లైట్స్ వేయగానే ఆ వెలుగులో దారి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ అడవి మన సంసారం, చీకటి మన అజ్ఞానం. ఆ హెడ్లైట్ వెలుగు కృష్ణుడు మనకిచ్చే జ్ఞానదీపం. కృష్ణుడు చేసే పని అదే. మన హృదయం అనే అద్దం మీద ఉన్న అజ్ఞానాన్ని ఆయనే శుభ్రం చేస్తారు. మరి కృష్ణుడు అందరిలోనూ ఉన్నారు కదా, అందరికీ ఈ జ్ఞానదీపాన్ని ఎందుకు వెలిగించడు? దీనికి సమాధానం మొదటి పదంలోనే ఉంది. తేషామేవ అంటే ఎవరైతే నిరంతరం నా సేవలో ఉండి నన్ను ప్రేమిస్తారో వారికి మాత్రమే అని అర్థం. అంటే భక్తులకన్నమాట. మనం చేయాల్సిందల్లా ప్రతిరోజు కొద్దిసేపు నామజపం చేయడం, ఆయనపై నమ్మకం ఉంచడం, మనం చేసే ప్రతి పనిని ఆయనకు అర్పించడం. కాబట్టి మనకు జీవితంలో దారి దొరకనప్పుడు, నిరాశ చెందినప్పుడు ఒక్కోసారి ఈ శ్లోకాన్ని గుర్తు చేసుకోవాలి. కృష్ణ, నా హృదయంలో నువ్వే ఉన్నావు, నాలోని చీకటిని నువ్వే తొలగించు అని వేడుకోవాలి. ఆ జ్ఞానదీపం వెలిగితే ఇంకా భయం ఉండదు, దుఃఖము ఉండదు. హరే కృష్ణ.